సంగారెడ్డిలో లంబాడీల ఎస్టీ రిజర్వేషన్ పరిరక్షణ కోసం శాంతియుత ర్యాలీ నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో శ్రీ సేవాలాల్ మహారాజ్ దీక్ష ధరించిన భక్తులందరూ పాత బస్టాండ్ నుండి శ్రీ సేవాలాల్ మహారాజ్ దేవాలయం వరకు శాంతియుత ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా సేవాలాల్ దీక్ష భక్తులు మాట్లాడుతూ లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చూస్తే ఉద్యమం తీవ్రతరం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సేవాలాల్ మహారాజ్ దీక్ష భక్తులు రాజు నాయక్, రమేష్ నాయక్, రాజేంద్ర నాయక్, వినోద్ నాయక్, మోతిలాల్ నాయక్, దన్ను మహారాజ్, చందర్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్టీ జాబితా నుంచి బంజారాలను తీయొద్దు, ఎస్టీ జాబితా నుంచి బంజారాలను తీయొద్దు, ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను. జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి జై సేవాలాల్, జై భవానీ. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి తెల్లం వెంకట్రావు కావచ్చు, సోయం బాబురావు కావచ్చు, ఈరోజు ఎస్టీ జాబితాలో ఉన్నటువంటి లంబాడా జాతిని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పేసి ఇటు రాష్ట్రంలో కుర్ర కుట్ర పన్నుకుంటూ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కేసును కూడా మా బంజారా జాతి నాయకులు ఇప్పటికే కొట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఆదివాసులు, లంబాడాలు, బంజారాలు ఈరోజు అన్నదమ్ములుగా ఉన్నారు. మీ సొంత స్వలాభం కోసం, మీ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం అన్నదమ్ములుగా ఉన్నటువంటి ఆదివాసీ లంబాడాల మధ్య కొట్లాట పెట్టాలంట అని చెప్పేసి చూస్తే సమంజసం కాదు అంట అని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. స్వయం సోయిలేని సోయం బాపురావు, తెలివిలేని తెల్లం వెంకట్రావు, మీ కాళ్ళలో ఈరోజు ముఖాల జారినటువంటి మీ దిమాకు ఎందుకంటే అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి మీరు రాజకీయ లబ్ధి పొందాలని ఏదైతే చూస్తున్నారో దాన్ని సమాజం క్షమించదంట అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మా భవానీ మాత సేవాలాల్ మహారాజ్ దీక్ష మాలాధారణ చేసినటువంటి భక్తులంతా ఈరోజు ఇప్పుడు గోర్ సిక్వాడి, గోర్సేన వివిధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డిలో శాంతియుత ర్యాలీ చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఆనాడు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం, నియమ నిబంధనల ప్రకారం ఏదైతే ఒక ఆచారాన్ని
రమేష్ నాయక్ రాఠోడ్, గోర్సేన అధ్యక్ష, ఉమ్మడి మెదక్ జిల్లా. ఇవాళ మా ఉమ్మడి జిల్లా నుంచి వచ్చిన సేవాలాల్ యాడి మరియామ భవానీ దీక్షాదారులు మా గురువులందరికీ నా పాదాభివందనాలు. అలాగే ప్రతి తండ నుంచి వచ్చిన కార్భారీ నాయకులకు కూడా నా పాదాభివందనాలు తెలుపుతూ, మీడియా మిత్రులకు, మా పోలీస్ సోదరులకు, అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీ ర్యాలీని ఉత్స విజయవంతం చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపు తెలుపుతూ ఇవాళ మేము మా యొక్క రిజర్వేషన్ కోసము ఈ ర్యాలీ తీయడం జరిగినది. ఇవాళ ఏదైతే సోయం బాబురావు మరియు తెల్లం వెంకట్రావు అనే ఎమ్మెల్యేలు మా మీద కుట్ర పెట్టుకొని మా లంబాడి జాతిని మాకు ఎస్టీ జాబితా నుండి తీయాలని చెప్పి వాళ్ళు ఏదైతే కుట్ర చేస్తున్నారో.